కాశీలో స్నానం దండం, ప్రయాగలో ముండం, గయలో పిండం. ఇది కాశీయాత్ర సంపూర్ణం.
సో మొత్తానికి సీతమ్మ వారు అక్షయవాటికి వరాన్ని ఎందుకు ఇచ్చింది అండ్ అదేవిధంగా ఫాల్గుని నదికి ఎందుకు శాపం లభించింది, ఆ విషయం తెలుసుకోవాలంటే మనం ముందుగా సీతాకుండ గురించి తెలుసుకోవాలి.
సో మొత్తానికి అయితే ఇంకా వారణాసి నుండి గయాకి ఈ train is the best option, Buddha Purnima Express.
అయితే మొత్తానికి ఈ యొక్క ట్రైన్ బుద్ధ పూర్ణిమ ఎక్స్ప్రెస్ గురించి నేను ఒక వీడియో చేశాను. సో అది నా ఛానల్ మీరు చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. దాని లింక్ నేను ఇప్పుడు డిస్క్రిప్షన్ పెడతాను. సో మొత్తానికి గయా స్టేషన్లో దిగగానే మేము అక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చాము. ఇంకా బయటికి రాగానే అక్కడ బయట ఆటోస్ ఉంటాయి కదా, సో అక్కడ ఆటో మాట్లాడుకున్నాము. ఆటో అతనికి అక్కడ ఆంధ్ర ఆశ్రమంకి వెళ్ళమని చెప్పాము. సో అతను డైరెక్ట్గా ఆంధ్ర ఆశ్రమం తీసుకొచ్చాడు అనమాట. సో ఆంధ్ర ఆశ్రమంకి వచ్చే వరకు 250, 220 అయిందనమాట. సో అక్కడ నుంచి ఇంకా వాళ్ళు మాకు ఒక దగ్గర అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. సో ఈ ఆంధ్ర ఆశ్రమంలో కూడా మనకి అకామిడేషన్ దొరుకుతుంది. బట్ గయాలో దిగ్గానే పితృపక్షం మీద నడవడం వల్ల ఫుల్ కిటకిటలాడిపోతుంది గయా అక్కడ. సో ఇక్కడ రూమ్స్ దొరుకుతలేవు. సో వాళ్ళు అక్కడ మాకు ఒక దగ్గర అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు, ఒక పెద్ద హాల్ అనమాట. So per day 500 rupees. So మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి మాకు 3 బెడ్స్ అరేంజ్ చేస్తారు అండ్ దానిలో వాష్రూమ్ అనమాట. సో ఇంకా తెల్లారి ఇంకా స్నానం చేయంగానే అక్కడ వెంకట శాస్త్రి గారు అని చెప్పేసి మన తెలుగు పండితుడు అనమాట. అతను పిండ ప్రదానం చాలా బాగా చేయిస్తాడు. సో ఇది అతని నంబర్ అనమాట.
ఇది గయా మహాపుణ్యక్షేత్రము. ఇక్కడ విష్ణుమూర్తి స్వయంగా నడిచి వచ్చారు. నడిచి వచ్చి తన కుడికాలు పాదం గయాసుడు అనే రాక్షసుని గుండె మీద కాలు వేసి కిందగా నొక్కి చంపేసినారు. కింద గయాసుడు ఉన్నాడు, పైన విష్ణుమూర్తి పాదం ఉంది. ఎవరైతే గయ వచ్చి పిండ ప్రదానం చేసి ఆ విష్ణుపాదం మీద వేస్తారో ఆ పిండాలు మాత్రమే వైకుంఠానికి వెళ్తాయి. ఎవరి చేతులతో వేస్తారో వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలు వస్తాయి. ఈ ప్రపంచంలో ఎక్కడ పిండం చేసినా చనిపోయిన ఆత్మ మన జన్మకు వెళ్ళాలి. గయలో పిండం చేస్తే మన జన్మ దొరకదు, శాశ్వత వైకుంఠ ప్రాప్తం. అందుకోసం గయలో పిండం పెట్టాలి.
ఇక రేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ పితృపక్ష దినాలు నడవడం వల్ల రేట్స్ బాగానే ఉన్నాయన్నమాట. సో మిగతా రోజు రేట్స్ కొంచెం తక్కువనే ఉంటాయి. ఇక మేము శాస్త్రి గారితో ఘాట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో మాతో పాటు ఇంకా చాలా బ్యాచెస్ ఉండే అనమాట. సో అక్కడ ఇంకా పిండ ప్రదానం అనేది కార్యక్రమం మొదలైంది. సో మాకు ఓవరాల్గా 2001 రూపీస్ ఛార్జ్ చేశారనమాట.
చెప్పాను కదా, అక్కడ రేట్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి ఆ టైంలో. సో మొత్తం సామాన్ అంతా వాళ్ళే తీసుకొస్తారు. సో ఆ విధంగా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా ఇక్కడ గయాలో చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అప్పుడు ఆ టైంలో రాష్ట్రపతి గారు అక్కడికి రావాల్సి ఉంది అనమాట. అండ్ రాష్ట్రపతితో పాటు గవర్నర్ కూడా అక్కడికి వచ్చారనమాట. సో గవర్నర్ అదే రోజు వచ్చారు అండ్ రాష్ట్రపతి మరుసటి రోజు వచ్చారనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇక ఇదనమాట ఘాటు. సో ఇక్కడనే ఇంకా పిండ ప్రదానం కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. చూడండి అక్కడ. సో ఇక్కడ ఎలా అంటే ఇక్కడ గయాలో పిండ ప్రదానం అనేది మొత్తం 3 చోట్ల జరుగుతుంది. ఒకటి అక్షయ్ వట్, రెండోది వచ్చేసి ఫాల్గుని నది తీరాన అనమాట, ఇప్పుడు మేము చేస్తున్నాం అక్కడ. అండ్ మూడోది విష్ణు పాదాల దగ్గర చేస్తారనమాట. సో ప్రతిదానికి వేరే వేరే రేట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా సో మీరు చూడొచ్చు, ఇక పిండ ప్రదానం కార్యక్రమం మొదలైంది మాది. సో ఇదనమాట. సో మొత్తానికైతే శాస్త్రి గారు చాలా బాగా చేయించారు. ఇక ఈ పిండ ప్రదానం కార్యక్రమం వచ్చేసి మా అమ్మగారి కోసం చేస్తున్నాను. సో మా అమ్మగారు కాలం చేసి సంవత్సరం ఏంటంట. సో సంవత్సరం కాగానే ఇక్కడికి వచ్చాను నేను పిండ ప్రదానం చేయడానికి. సో యాక్చువల్లీ ఇంతకుముందు నేను ఇక్కడికి వచ్చాను, అప్పుడు కూడా శాస్త్రి గారే జరిపించారు, ఇప్పుడు కూడా శాస్త్రి గారే జరిపిస్తున్నారు అనమాట. సో మొత్తం మీద శాస్త్రి గారు చాలా బాగా చేశారు. ఇక మీరు చూస్తుంది ఫాల్గుని నది. సో ఈసారి ఫాల్గుని నదిలో నీళ్ళు చాలా చాలా ఎక్కువ వచ్చాయి. సో యాక్చువల్లీ ఫాల్గుని నదిలో ఇంత నీళ్ళు అనేది ప్రవహించవు, ఎందుకంటే ఫాల్గుని నదికి ఒక శాపం అన్నమాట. సో ఈ నదికి ఈ శాపం ఎలా వచ్చింది, ఆ విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక త్రేతాయుగంలో సీతారాముడు లక్ష్మణుడు వనవాసంలో ఉండంగా దశరథ మహారాజు గారు చనిపోయిన తర్వాత వాళ్ళకి వార్త తెలవంగానే దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేయడానికి వీళ్ళందరూ గయాకు వచ్చారనమాట. సో ఇక్కడ గయాలో సీతమ్మవారు అక్షయవట్ అనే యొక్క ప్రాంతంలో ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి వరాన్ని ఇచ్చిందనమాట. ఎప్పటికీ అక్షయంగా ఉండే విధంగా, అంటే ఎప్పటికీ మరణం లేకుండా ఉండే విధంగా. సో ఈ యొక్క అక్షయవట్ వచ్చేసి మాంగళ్య గౌరీదేవి శక్తిపీఠం నుంచి 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అండ్ మాంగళ్య గౌరీ శక్తిపీఠం వచ్చేసి గయా నుండి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక అమ్మవారు ఆలయానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయన్నమాట. సో ఆటోలో వెళ్తే మనకి స్టెప్స్ అనేవి తక్కువ ఉంటాయి, ఒక 70 స్టెప్స్ వరకు ఉంటాయి. అదే నడిచి వెళ్తే స్టెప్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికైతే మీరు చూస్తున్నారు కదా, ఇవే స్టెప్స్ అనమాట. మేము ఆటోలో వెళ్ళాము. ఇక అదే రోజు రాష్ట్రపతి ఇంకా గవర్నర్ రావడంతో ఆలయంలో సెక్యూరిటీ చాలా టైట్గా ఉందన్నమాట. సో దాని కారణంగా నేను ఆలయం ఒక వీడియో అనేది తీయలేకపోయాను. అండ్ యాజ్ వెల్ యాజ్ ఇక్కడ పైన ఫోటోగ్రఫీ not allowed. ఇక లోపల అమ్మవారి యొక్క ఆలయం ఈ విధంగా ఉంటుంది.
కొండ కింద అమ్మవారు ఉంటుంది, మంగళ గౌరీమాత శక్తిపీఠము. సో ఇదన్నమాట గుడి యొక్క ప్రాంగణము. సో అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత కంపల్సరీ ప్రదక్షిణ చేయాలి 3 సార్లు. సో చేసుకోండి. ఇక సీతమ్మ వారు అక్షయవట్కి వరాన్ని ఇచ్చింది కదా, అక్షయం ఉండే విధంగా, దాంతోపాటు ఇంకో వరాన్ని కూడా ఇచ్చిందనమాట. సో ఇక్కడ ఎవరికైతే పిండ ప్రదానం జరిపిస్తారో వాళ్ళ ఆత్మకి మోక్షం అనేది చేకూరుతుంది అని. సో మొత్తానికి సీతమ్మ వారు అక్షయవట్కి వరాన్ని ఎందుకు ఇచ్చింది అండ్ అదేవిధంగా ఫాల్గుని నదికి ఎందుకు శాపం లభించింది, ఆ విషయం తెలుసుకోవాలంటే మనం ముందుగా సీతాకుండ గురించి తెలుసుకోవాలి. ఇక మొత్తానికి సీతాకుండ వచ్చేసి అక్షయవట్ నుంచి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, ఇప్పుడున్న ఫాల్గుని నది ఆపోజిట్లో. సో సీతా రాముడు లక్ష్మణుడు సీతాకుండకి వచ్చిన తర్వాత అక్కడ రాముడు లక్ష్మణుడు దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేయడానికి కావాల్సిన సామాగ్రిని కొనుగోలు చేసుకోవడానికి గ్రామంలోకి వెళ్ళారనమాట. సో ఆ తర్వాత సీతమ్మ వారు ఫాల్గుని నదిలోకి దిగి స్నానం చేస్తూ గౌరీదేవిని మట్టితోటి ముద్దగా తయారు చేస్తుందన్నమాట. సో అప్పుడే దశరథ మహారాజు సీతమ్మవారు కనిపించి నాకు ఆకలి అవుతుంది, తొందరగా పిండం పెట్టమని అడిగాడనమాట. సో ఆమె చేసిన మట్టి ముద్దని దశరథ మహారాజుకి పెట్టిందన్నమాట, పిండంలాగా. ఇక ఆ తర్వాత రాముడు లక్ష్మణుడు ఇక్కడికి వచ్చిన తర్వాత రాముడు చేసిన పిండంని దశరథ మహారాజు స్వీకరించాడు. సో దీనికి రాముడు చాలా బాధపడతాడు అన్నమాట. అండ్ దాని తర్వాత సీతమ్మ వారు రాముడికి ఇలా చెప్తుంది, సో దశరథ మహారాజు ఇట్లా ఆకలితో వచ్చాడు, సో అందుకే నేను చేసిన మట్టి ముద్దని అతనికి పిండంలాగా పెట్టానని చెప్పేసి చెప్తుంది. అండ్ దీనికి సాక్ష్యంగా అక్కడ నది, ఒక బ్రాహ్మణుడు, ఇంకా ఆవుతో పాటు ఒక చెట్టు ఉందని చెప్తుంది అనమాట. సో వీళ్ళందరినీ సాక్ష్యం అడగగా ముందుగా నదిని సాక్ష్యంగా అడిగితే ఫాల్గుని నది ఏం చెప్తుందంటే ఇలా జరగలేదు, అబద్ధం చెప్తుంది. ఎందుకంటే ఫాల్గుని నది ఇట్లా అబద్ధం ఎందుకు చెప్తుందంటే అవతార పురుషుడు శ్రీరామచంద్రుడు నదిలో దిగి స్నానం చేస్తాడు అనే ఉద్దేశంతో. సో దీనికి సీతమ్మ వారు కోపం వచ్చేసి ముందు నదిని శపిస్తుందన్నమాట, నువ్వు ఎప్పటికీ కళాహీనంగా ఉండిపోతావు అని చెప్పేసి, ఈ యొక్క నదిలో నీళ్లు పారే అని చెప్పేసి శాపం ఇస్తుంది. అండ్ దాని తర్వాత బ్రాహ్మణుడు అడిగితే బ్రాహ్మణుడు కూడా అబద్ధం చెప్తాడు అనమాట. దక్షిణ లభిస్తుంది అనే ఆశతోటి సీతమ్మ వారు కోపం వచ్చేసి బ్రాహ్మణుడు కూడా శాపం ఇస్తుంది అనమాట. సో మీకు ఎంత దక్షిణ ఇచ్చినా కానీ మీరు ఇంకా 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 అడుగుతారు, మీకు సరిపోదు అని ఆ విధంగా శాపం ఇస్తుంది. అండ్ ఆవు నడగా ఆవు కూడా అబద్ధం చెప్తుంది అనమాట, రాముడు పెట్టే ఆహారం తినొచ్చు అనే ఉద్దేశంతో. సో దానికి సీతమ్మ వారు ఆవు కూడా శాపం ఇస్తుంది అనమాట, ప్రజలు నీ ముందు భాగాన్ని పూజించకుండా నీ వెనకాల భాగాన్ని పూజిస్తారని చెప్పేసి. సో మొత్తానికి వీళ్ళందరూ అబద్ధం చెప్పగా అక్కడ ఉన్న చెట్టు మాత్రం నిజం చెప్తుంది. సో దీనికి సీతమ్మ వారు ప్రసన్నమై ఆ ఒక చెట్టు అక్షయవటం అనమాట. ఈ యొక్క అక్షయవటానికి వరాన్ని ఇస్తుంది, ఈ చెట్టు ఎప్పటికీ నువ్వు ఎప్పటికీ అక్షయంగా ఉంటావు అని చెప్పేసి. సో మొత్తానికి ఇదనమాట జరిగిన స్టోరీ. సో ఈ విధంగా గయా ప్రాంతంలో ఈ విధంగా ఫాల్గుని నదికి ఈ యొక్క శాపం కారణం చేత ఫాల్గుని నది అనేది ఈ విధంగా కళాహీనంగా ప్రవహిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు వీడియోలో గయాలో పిండప్రదానం ఎలా చేసుకోవాలి, పిండప్రదానం చేసుకోవడానికి ఎవరిని సంప్రదించాలి, అవన్నీ మీకు చూపించాను కదా. అదేవిధంగా గయాలో చూడాల్సిన ప్రదేశాలు అండ్ ఈ విధంగా అక్షయవట్కి లభించిన వరము అండ్ ఫాల్గుని నదితో పాటు బ్రాహ్మణుడికి ఆవుకి ఎలాంటి శాపము సీతమ్మ వారు ఇచ్చారో అవన్నీ మనం ఈరోజు వీడియో తెలుసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే గిట్ల ఒక లైక్ చేయండి అండ్ ఛానల్కి కొత్త అయితే గిట్ల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, take care and bye.